నమస్తే అందరికీ. స్త్రీని పూజించే దేశాలలో అగ్రస్థానం భారతదేశం. స్త్రీకి సంబంధించిన ఎలాంటి సంఘటన జరిగినా కానీ దానికి వంద రెట్లు ప్రతీకారం తీర్చుకునే దేశం మనది. అలాంటి చరిత్ర మనకుంది. తన భార్యను వెతుకెళ్ళాలని సముద్రాన్ని దాటి వాడి పది తలలు నరికి తన భార్యను తను తెచ్చుకున్నాడు. తన భార్యని నిండు సభలో చీరపట్టి లాగాడని తన స- సొంత తమ్ముడిని ఆ, అతడి ఛాతి చీల్చి వాడి రక్తం తాగే వరకు అతని ప్రతిజ్ఞ నెరవేరలేదు. అలాంటి దేశం మనది. అలాంటి దేశంలో ఇలాంటి చిల్లర మల్లర ఆ, సంఘటన జరగడం అయితే నిజంగా శోచనీయం, బాధాకరం. కోల్కతాలో అసలు ఏం జరిగింది, ఈ కోల్కతాలో అసలు ఏం జరిగిందనే విషయాన్ని మనం తెలుసుకునే ముందు ప్లీజ్ ఈ వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి ప్లీజ్. ఇలాంటి సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి అనే విషయాన్ని మనం మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఒక పది నిమిషాలు. ఎవరు ఈ సంజయ్ రాయ్ అనే విషయాన్ని మాట్లాడక ముందు ఒక ఆర్ ఆర్జీ కా ఆర్జీ మెడికల్ కాలేజ్లో ఒక సెకండ్ ఇయర్ చదువుతున్న ఒక అమ్మాయి అక్కడే డ్యూటీ డాక్టర్గా పనిచేస్తుంది. ఆమె ముప్పై రెండు గంటలు అక్కడే డ్యూటీ డాక్టర్గా పనిచేస్తున్న ఆమె అలసిపోయి ఆ రోజు అంటే పన్నెండు గంటల వరకు అతను డైరీ రాసుకున్నది, వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి అక్కడే భోజనం చేసింది. రెండు గంటల ఆ ప్రాంతంలో ఆమె అక్కడే పనిచేస్తున్న సెమీ సెమినార్ హాల్లో ఆమె రెస్ట్ తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఆమె ఇక్కడ రెస్ట్ తీసుకుంటుంటే ఒక మానవ మృగం ఆ, అక్కడ అదే అదే హాస్పిటల్లో ఒక అతను పనిచేస్తున్నాడు. అతని పేరు సంజయ్ రాయ్. అసలు ఈ సంజయ్ రాయ్ అక్కడ ఏం చేస్తున్నాడు అంటే అక్కడ ఆ, కోల్కతాలో ఒక వ్యవస్థ అనేది ఉంది, సివిలింగ్ వాలంటరీ అని. వీళ్ళు అసలు పో- పోలీస్ ఆఫీసర్ కింద పనిచేస్తుంటారు అనమాట. వాళ్ళు ట్రాఫిక్ సమస్యలు ఏమన్నా ఏమన్నా కానీ వీళ్ళు పరిష్కరిస్తుంటారు. రాజకీయ నాయక నాయకుల మీద ఏమన్నా నిఘా పెట్టడానికి వీళ్ళు పని పనిచేస్తుంటారు అనమాట. ఒక సెక్యూరిటీ గార్డ్, హోమ్ గార్డ్ లెక్క వీళ్ళు పనిచేస్తుంటారు. ఇది వాళ్ళ పని. ఈ సంజయ్ రాయ్ అనే వ్యక్తి కూడా ఆర్జే మెడికల్ కాలేజ్లోనే ఇతను కూడా పనిచేస్తున్నాడు. ఆ ఈ ఆగస్టు ఎనిమిదో తారీఖు ఒక వ్యక్తిని తీసుకొచ్చి, ఒక పేషెంట్ తీసుకొచ్చి ఇతని దగ్గర ఉండి ఆపరేషన్ కూడా చేయించిండు. అంటే ఈయన అలా చేసిండంటే ఆయన ఏదో సంఘ సంస్కర్త కాదు, ఇ- ఇలా ఆపరేషన్ చేసి కొంత కొంత కమిషన్ అయితే తీసుకుంటాను. ఇది కూడా ఆయన సైడ్ బిజినెస్ లెక్క. ఆ తొమ్మిదో తారీఖు నైట్ ఆ ఆపరేషన్ చేయించిన వ్యక్తి తాలూకా ఈయన ఆ మద్యం తా- హాస్పిటల్లో తాగినాడు. తాగి ఆ, అక్కడే నిద్రిస్తున్న ఈ సెకండ్ ఇయర్ డ్యూటీ డాక్టర్ ఎవరైతే ఉన్నారో అన్ని గదులు వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళి అక్కడే ఒంటరిగా ఉన్న అమ్మాయిని చూసిండు. చూసి ఆమెను బలాత్కారం చేసిండు. అసలు ఆ బలాత్కారం ఎలా ఉంది అనే విషయాన్ని మనం మాట్లాడుకుంటే, ఈ సంఘటన ఆమె బలాత్కారం చేసి అతను తొమ్మిది మూడు గంటలకు వచ్చిండు. ఆ, దగ్గర దగ్గర యాభై నిమిషాల వరకు అదే హాల్లో ఉన్నాడు. అంటే మూడు గంటలకు వచ్చిన వ్యక్తి మూడు యాభైకి అతను బయటికి వెళ్ళిపోయాడు. డో బయట నుండి డోర్ లాక్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ సంఘటన పొద్దుగాల అంటే మార్నింగ్ ఏడున్నరకు ఆ ప్రాంతంలో అక్కడే పనిచేసిన సి- సిబ్బంది చూసిర్రు. ఆమె ఎలాంటి పరి- పరిస్థితిలో ఉంది అంటే రక్తం మడుగులో ఉంది, అర్ధనగ్నంగా ఉంది. ఆమె ఈ సంఘటన ఎక్కడో జరగలేదు, అసలు హాస్పిటల్ బయట జరగలేదు, ఎక్కడో అడవిలో జరగలేదు, తను పనిచేస్తున్న చోటనే జరిగింది ఈ సంఘటన.
ఎంత బాధాకరం అసలు. వాళ్ళు ఎంత డే అండ్ నైట్ ఆమె అక్కడ మన కోసం పనిచేస్తున్న వ్యక్తి, మా మానవ సేవే మాధవ సేవ అనే అలాంటి వృత్తి అన్నమాట. వాళ్ళు డాక్టర్ దేవునితో సమానం అంటారు. అలాంటి డాక్టర్ల మీదనే ఈ మానవ మృగం ఎంత కర్ష కర్కశంగా అతను ప్రవర్తించిండు అంటే అసలు మనిషి అనేవాడు అలా చేయడు. ఈ సంఘటన జరిగిన తర్వాత తొమ్మిది ఏడున్నరకు ఈ సంఘటన జరిగిన తర్వాత ఈ హాస్పిటల్ సిబ్బంది పోలీసులకు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ ఇన్ఫార్మ్ చేయలేదు. వాళ్ళ అంటే హయ్యర్ ఆఫీషియల్స్కు ఈ విషయం చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా చాలా టేక్ it ఈజీగా తీసుకున్నారు. లేదు ఇది సూసైడ్ కింద వస్తుంది అనేసి సూసైడ్ అనేసి చెప్పారు అనమాట. అప్పటి వరకు వాళ్ళ తల్లిదండ్రులకు ఫోన్ చేసి కూడా సూసైడ్ అనే చెప్పారు, పోలీసులకు కూడా సూసైడ్ అనే చెప్పారు. వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే వచ్చిరో వాళ్ళు వాళ్ళ బిడ్డ శవాన్ని చూడడానికి మూడు గంటలు వెయిట్ చేయడం జరిగింది. వాళ్ళు ప్రాధేయపడ్డారు, మీకు దండం పెడతాం మా పాపను మేము చూసుకుంటాం అని అంటే వాళ్ళ తండ్రిని అలో చేస్తే ఆ తండ్రి పోయి చూస్తే ఆయనకు అర్థమైపోయింది ఇది ఆత్మహత్య కాదు హత్య అని. ఎందుకంటే మెడ మీద గాయాలు ఉన్నాయి, ఒంటి మీద గాయాలు ఉన్నాయి, మొత్తం ఆమె కళ్ళల్లో నుండి రక్తం గారి అక్కడ గడ్డ కట్టుకుని పోయింది. అలాంటి దుస్థితిలో ఆమె ఉంది. చూస్తే ఎవరికైనా కానీ ఆ తండ్రికి ఎంత నరకం అయి ఉంటుంది ఆ సంఘటన చూసి. ఆ బిడ్డని ముప్పై ఒక్క ఏళ్ళ ఆ బిడ్డని ఆ తండ్రి అలా చూసి ఎంత ప్రేమగా పెంచుకొని ఉంటారు. ఆ మానవ మృగం ఆమెని ఎలా చంపిండు అనే విషయాన్ని అంటే ఇక్కడ మీకు ఆ పోస్ట్ మాసం మాస్టం రిపోర్ట్ని అయితే ఇక్కడ చూపిస్తాను చూడండి. ఆమె మెడ వెముకలు విరిగిపోయినాయి, చేతులు చేతి వేళ్ళు విరిగిపోయినాయి, ఆమె ప్రైవేట్ పార్ట్స్లో లోతైన గాయాలైనాయి. అసలు ఆ విషయాలు చెప్తుంటే ఆ రిపోర్ట్ వింటుంటే అసలు మనిషి అనేవారు అలా చేస్తారా? అసలు వాడు ఎంత పెద్ద మృగం అయి ఉంటే అలాంటి సంఘటనలు చేస్తాడు. ఆమె రెండు కాళ్ళు బెడ్ అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి ఉంది. మీరు అర్థం చేసుకోండి ఆమె ఎంత నరకయాతన పడి ఉంటుంది. అందులో ఈ ప్రబుద్ధుడు బాక్సర్ అన్నమాట. అంటే వాడి బలాన్ని మొత్తం అమ్మాయి మీద ఉపయోగించాడు, వాడి టెక్నిక్లు మొత్తం ఈ అమ్మాయి మీద ఉపయోగించాడు. ఇక్కడ మెడ మీద కొడితే మెడ మెడ వెముకలు విరిగిపోయినాయి, చేతి వేలు విరిగిపోయినాయి, రెండు కాళ్ళు బెడ్డుకు అటువైపుగా అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి ఉంది. ఆ వీడు దొరకడానికి మెయిన్ కారణం కూడా ఏంటంటే అక్కడ అదే సెమినార్ హాల్లో వీడు బ్లూటూత్ అనేది మర్చిపోయి వెళ్ళిపోయాడు అనమాట. నిజంగా ఈ విషయం చెప్తుంటే నా గొంతు అనేది వణుకుతుంది, నాకు మాటలు కూడా రావట్లేదు. అలాంటి అలాంటి రాక్షస ఆనందం పొందిన వ్యక్తిని ఏమనాలి, వాడిని ఎలాంటి శిక్ష విధించాలి? ఒకసారి ప్లీజ్ కామెంట్ అయితే చేయండి, స్పందించే ప్రయత్నం అయితే చేయండి.
వాడి బ్లూటూత్ అయితే ఆయన ఫోన్కి కనెక్ట్ అయ్యింది, వాడే దొరికిపోయిండు. దాని తర్వాత అసలు కథ ఇక్కడే మొదలైంది అనమాట. అసలు ఈ సూసైడ్ గవర్నమెంట్ అక్కడ లోకల్ గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఇది నేను కూడా ఏం చేయలేను, నాకు కూడా ఏం చేయలేదు అనేసి ఆమె పబ్లిక్తో కలిసి ఆమె కూడా నిరసనలు తెలుపుతుంది. అది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు కూడా తెలియట్లేదు. ఇది సిబిఐ వరకు అవసరం లేదు, పోలీసు వాళ్ళు అంతా చూసుకుంటారని కూడా ఆమె ఒక స్టేట్మెంట్ అనేది పాస్ చేయడం జరిగింది. ఈ సంజయ్ రాయ్ అనే వ్యక్తి దొరికిన తర్వాత అతను విచారిస్తుంటే నువ్వే చేసినావా అంటే అవును నేనే చేసిన, కావాలని నన్ను చంపేసేయండి అని చెప్పాడు. అంటే అసలు ఎంత తెగించిండు ఈయన వ్యక్తి, ఆయన సమాజ జీవితాన్ని జీవిస్తున్నారు. అతని భార్యలే అతన్ని వదిలేసి వెళ్ళిపోయారు. వాళ్ళ భార్యలు వీడు ఎంత ఎదవో ఎంత రాక్షసుడో మేము చెప్పడానికి వాళ్ళు రెడీగా ఉన్నారన్నమాట. అసలు ఇలాంటి సంఘటనలు జరగడానికి కారణాలు ఏంటి అనే మనం ఒక్కసారి మనం విశ్లేషణ చేసుకుంటే రెండు వేల నాకు తెలిసి రెండు వేల పదకొండు నుండి నిర్భయ నుండి దిశ వరకు అంటే ఇవన్నీ డెకేట్కి ఒకటి జరుగుతున్నాయి. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు మనం అనుకుంటాం కొవ్వొత్తులు పట్టుకొని వెళ్తాం. ఇలాంటి సంస్కృతి అంటే మహాసముద్రాన్ని దాటి వాడి తల నరికి వాళ్ళ భార్యను తెచ్చుకున్నాడు, వాడి తమ్ముడిని చీల్చి వాడి ఆయన ప్రతీకారాన్ని అంటే చెయ్యి వేసినందుకే వాని రక్తం తాగిండు. అలాంటి సంస్కృతి నుండి కొవ్వొత్తులు పట్టుకొని బయటికి వెళ్ళే దుస్థితి మనకుంది. ఎవరు ఆ రాష్ట్ర సీఎంఏ ఇలా చేయడం అయితే నిజంగా శోచనీయం, సిగ్గుచేటు. అలాంటి వ్యక్తిని నరి రోడ్లో కూర్చోబెట్టి తల నరికితే ఒకడికి పది మంది భయపడతారు. అసలు ఇలాంటి సంఘటనలు జరగడానికి మెయిన్ రీజన్ సివిక్ సెన్స్ అనేది ఎవరికి లేకుండా పోయింది. ఈ సివిక్ సెన్స్ అనే విషయానికి మనం కొన్ని ఉదాహరణలు చెప్పుకుందాం. మనం చూస్తూనే ఉంటాం, కొంతమంది రోడ్డు మీద అంతమంది చిన్నపిల్లలు పోతుంటారు, లేడీస్ పోతుంటారు, అందరి ముందు వాడు టాయిలెట్ చేస్తుంటాడు. ఒకడు పది మందిలో తిరుగుతున్నప్పుడే రోడ్డు మీద గుట్కాలు తిని ఉమ్మేస్తుంటాడు. ఇంకొకడు రోడ్డు మీద వెళ్ళే అమ్మాయిలని టీజింగ్ చేస్తూ ఈవ్ టీజింగ్ చేస్తుంటాడు. ఇంకొకడు రాంగ్ రూట్లో వెళ్తుంటాడు హై స్పీడ్గా, అంటే రోడ్ల మీద, అంటే మనుషులు తిరిగే రోడ్ల మీదనే రేసింగ్ పెట్టుకుంటారు. ఇంకొక విషయం, అందరూ ప్రయాణం చేస్తున్న బస్సుల్లో కానీ రైల్లో కానీ వాని ఇష్టం వచ్చినంత సౌండ్ పెట్టుకొని పాటలు కానీ సినిమాలు కానీ చూస్తుంటారు. ఇది సివిక్ సెన్స్ లేదు అనే దానికి కొన్ని ఉదాహరణలు అన్నమాట. ఇది సివిక్ సెన్స్కు ఈ సివిక్ సెన్స్కు చదువుకు ఎలాంటి సంబంధం లేదు. ఇది మన పెంపకం మీద ఆధారపడి ఉంటుంది. మన పెంచిన వాళ్ళు కూడా ఇదే పనులు మన ముందు చేస్తే మనం కూడా అలాంటి దళిద్రులుగా తయారవుతాం. మనం ఇలాంటి పనులు చేస్తే మనకు పుట్టే పిల్లలు కూడా ఇలాంటి దళిద్రులుగానే తయారవుతారు. ప్లీజ్ చెప్తున్నా, ఇలాంటి సివిక్ సెన్స్ అనే విషయాన్ని అయితే పిల్లలకు నేర్పించండి. ఇదైతే చాలా చిన్న చిన్న విషయాలుగా, అరే మా ఇష్టం రాబాయ్ మేము రోడ్ పక్కన టాయిలెట్ చేస్తాం, మా ఇష్టం రాబాయ్ మేము పక్కన ఉమ్మేస్తాం, మా ఇష్టం రాబాయ్ మేము ఇష్టం వచ్చిన సౌండ్ పెట్టుకొని పాటలు వింటాం. ఇది నీ ఒక్కడి విషయమే కాదు భయ్యా. ఇవాళ ఈరోజు నీ బాగున్నావు, ఈ రోజు నీ ఇంటి వరకు రాలేదు, ఏదో ఒక రోజు నీ ఇంటి వరకు వస్తుంది, నీ పిల్లలకు వస్తుంది. నీకు నీకు భార్య ఉంది, నీ పిల్లలు ఉన్నారు. ఈ సమాజం ప ఆరేండ్ల పాప నుండి అరవై ఏళ్ళ బామ్మ వర బామ్మని వదులుతలేరు ఎవ్వరు. నీ ఇంట్లో వరకు ఆరేళ్ల పాప ఉంటుంది, అరవై ఏళ్ళ ముసలమ్మ ఉంటుంది. నీ సివిక్ సెన్స్ నీ కొడుకు నువ్వు నేర్పపోతే ఆడే వాడే వాడే నీ ఇంట్లోకి నీ ఇంటికి ఒక మృగం అయ్యవచ్చు, ఒక రాక్షసుడు అయ్యవచ్చు. ప్లీజ్ అందరికి నమస్కారం చేసి చెప్తున్నా, పిల్లల్ని జాగ్రత్తగా పెంచండి. వాళ్ళకు అమ్మ అంటే ఎవరు, పాప అంటే ఎవరు, మనం అమ్మని, మన చెల్లెల్ని, మన అక్కల్ని ఎలా చూస్తున్నామో బయటి సమాజాన్ని కూడా అదే విధంగా చూడాలనే ఒక మినిమం కామన్ సెన్స్ని వాళ్ళకి నేర్పించే ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి సంఘటనలు జరగకుండా అయితే మనం అయితే చూస్తాం. ఈ విషయం ఇలాంటి చెప్తాం కదా, మనం కొవ్వొత్తులు పట్టుకొని వెళ్తాం, అయ్యో పాపం అనేసి అంటాం కదా. మీ మన ఇంటి నుంటే మనమే నేర్పాల్సిన విషయాలు అనమాట. మనమే ఎక్కువ అతిగారాభం చేసి అసలు నీకే లేదు బుద్ధి, నీ కొడుకుకి ఎట్లా వస్తుంది బుద్ధి? మనం ఈ సమాజంలో లేడీస్ ఇప్పుడే అమ్మాయిలు బయటకు వచ్చి బతుకుతున్నారు కదా, వాళ్ళ స్వేచ్ఛని హరించకుండా వాళ్ళు అదే విధంగా బతకాలంటే ఇలాంటి సంఘటన జరగకుండా ఉండాలంటే మనమే మన ఇంటి నుండి మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ఇలాంటి సంఘటన జరగవద్దు. వాళ్ళకైతే ఆమె ఆత్మకైతే శాంతి చేకూర్చాలి, ఆమెకు న్యాయం జరగాలని నేనైతే కోరుకుంటున్నా. మీరు ఇలాగే కోరుకుంటే ఇక్కడ కామెంట్ చేసి చెప్పండి, దీన్ని లైక్ చేయండి. లైక్ చేస్తే ఇది పది మందికి రికమెండేషన్ అవుతుంది. ఈ అలాగే ఈ వీడియోని షేర్ కూడా చేయండి, షేర్ చేయండి అంటే ఇది పది మందికి చేరుతుంది అని చెప్తున్నా. సబ్స్క్రైబ్ చేస్తారో చేయరో అది మీ ఇష్టం. అది నేనైతే సబ్స్క్రైబ్ చేయమని చెప్తలేను, ఒకవేళ బాగుంటే చేయండి. ఈ ఈ వీడియోని అయితే లైక్ అండ్ షేర్ చేయండి, పది మందికి తెలుస్తుంది. జై హింద్, జై భారత్, వందే మాతరం.